మిత్రులు అడుగుతున్నారు, Masturbation ఎక్కువగా చేస్తే ఆరోగ్య సమస్యలు వస్తాయా? ఈ ఎక్కువగానే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. Masturbation అనేది పార్ట్నర్ లేకుండా ఎవరికి వాళ్ళే స్టిమ్యులేట్ చేసుకోవడం. అబ్బాయిలు చేస్తారు, అమ్మాయిలు చేస్తారు. అప్పుడో ఇప్పుడో మాస్టర్బేట్ చేస్తే నష్టం ఏమీ లేదు. కానీ అదొక వ్యాధిలాగా తయారైపోయి దాన్ని కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు, అబ్సెసివ్ కంపల్సివ్ న్యూరోసిస్ అంటారు. అట్లాంటి న్యూరోసిస్ వచ్చినప్పుడు మాత్రం అది నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. తర్వాత మన దేశంలో 13-14 ఏళ్ల నుంచి అబ్బాయిలకు కోరికలు మొదలైతే వీళ్ళకు 35-40 ఏళ్ళు వస్తే కానీ పెళ్లి కాదు. కొద్దిమంది మాత్రం కక్కుర్తిపడి పెళ్లికి ముందే ప్రాస్టిట్యూట్స్ దగ్గరికి వెళ్ళడము, వేశ్యల దగ్గరికి వెళ్ళడము, ఇంకెవరితోటో చేయడము, సంసారం చేయడము జరుగుతూ ఉంటుంది. చాలామంది ప్రిన్సిపల్గా పెళ్ళి అయ్యేదాకా ఎవరిని చూడకూడదు అని అనుకుంటారు. కానీ వాళ్ళకున్న కోరికల్ని, వాళ్ళకున్న వాటిని తగ్గించుకోవడానికి కోసమని మాస్టర్బేట్ చేస్తారు. ఈ Masturbation ఎక్కువ సార్లు ఎక్కువ సంవత్సరాలు చేయడం వల్ల వాళ్ళు దానికే అలవాటైపోతారు. మాకు ఒకసారి ఒక కపుల్ పేషెంట్స్ వచ్చారు. ఆ అమ్మాయి చెప్తుంది, సార్ నేను మా ఆయనతో బాగా సహకరిస్తాను, అందంగా కూడా ఉంటాను, మా ఆయన కూడా నాతో బాగానే సంసారం చేస్తారు. కానీ సంసారం చేసి చేయగానే పరిగెత్తుకొని బాత్రూంలోకి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడో అని నాకు ఒకసారి డౌట్ వచ్చి ఆయన బాత్రూమ్ తలుపు వేసుకోవడం మానేస్తే అందులో నుంచి నా సెల్ ఫోన్ పెట్టి రికార్డ్ చేశాను. అందులో అతను మాస్టర్బేట్ చేసుకోవడాన్ని నేను రికార్డ్ చేశాను. మరి నేను అందంగానే ఉండి ఆయనకు సహకరించి ఆయన కూడా నాతో ఉండి మళ్ళీ Masturbation చేసుకోవాల్సిన అవసరం ఏం వచ్చింది ఆయనకు అని ఆవిడ నన్ను క్వశ్చన్ అడిగారు. దీనికి ఏమిటంటే ఆయన కొన్ని సంవత్సరాలు, కొన్ని డికేట్స్ మాస్టర్బేషన్కి అలవాటైపోయాడు. కనుక ఆయనకు క్లైమాక్స్ మాస్టర్బేషన్లో మాత్రమే వస్తుంది. సో భగవంతుడు ఇచ్చినటువంటి ఎంతో గొప్ప విషయమైనటువంటి అమ్మాయి శరీర సౌష్ఠవం, అమ్మాయి శరీరాన్ని కూడా అతను ఎక్కువగా ఎంజాయ్ చేయలేకపోతున్నాడు. ఆ శరీరాన్ని టచ్ చేసి కూడా ఆయన క్లైమాక్స్కు రాలేకపోతున్నాడు. ఒక దురదృష్టకరమైన విషయం. స్లోగా నేను వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ ఇచ్చానంటే, బాబు నువ్వు అమ్మాయి అందాన్ని ఆస్వాదించడం నేర్చుకో, భగవంతుడి సృష్టిలో ప్రతి వ్యక్తి కూడా అందంగానే ఉంటారు, ముందు టచ్ సెన్సేషన్ని ఎంజాయ్ చేయడం నేర్చుకో, తర్వాత తర్వాత సంసారం చేయండి. కనుక మాస్టర్బేషన్ను ప్రైమరీ గోల్గా తీసుకోకూడదు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గేదెలకు దూడడు చనిపోయినప్పుడు ఆ దూడ శరీరంలో గడ్డి పెట్టేసి వాడు ఒక బొమ్మలాగా తయారు చేసి పాలు పిండుతాడు. 20 లీటర్లు 15 లీటర్లు ఇచ్చే గేదె కూడా 1 or 2 litres ఇచ్చేసి మానేస్తుంది. ఎందుకు అంటే దానికి దాని దూడ నుంచి రావాల్సినటువంటి స్టిమ్యులేషన్ రాదు, ఊరికే విజువల్ కళ్ళతో చూసే వస్తుంది. కనుక ఇదే అంత చిన్న మెదడు ఉన్నటువంటి గేదెకే అలా ఉంటే మరి మనుషులకు చాలా ఎక్కువ మెదడు ఉంటుంది. కనుక వీళ్లకు కేవలం ఆ టచ్నే చూడడం కాకుండా, కేవలం అమ్మాయిని చూడడమే కాకుండా టచ్ చేయడము, ఆ టచ్లో ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ను ఎక్స్పీరియన్స్ చేయడము, ఇవన్నీ కూడా అవసరం. కనుక Masturbation పెళ్ళికి ముందు ఒకవేళ చేసినా స్లోగా మానేసుకోవడం మంచిది.